maoist సిద్ధాంతమే మనకు బ్యాలెట్కు వ్యతిరేకమైన సిద్ధాంతం, అంటే పార్లమెంటరీ రాజకీయాలకు పూర్తిగా విరుద్ధమైంది. మనం ప్రతి ఎన్నికల్లో చూస్తాం, పోల్ బాయ్కాట్ నడుస్తుంది వాళ్ళది. సో అలాంటి ఒక ఉద్యమంలో పాతిక సంవత్సరాలు పనిచేసిన గాజర్ల అశోక్ రాజకీయాల వైపు ఎందుకు రావాల్సి వచ్చింది?
ఒక్కటే కారణమన్నా, అంటే నేను కొన్ని వ్యక్తిగత కారణాల మూలంగా, అనారోగ్య సమస్యల మూలంగా విప్లవోద్యమం నుంచి నేను బయటకు వచ్చాను.
అవును.
బయటకు వచ్చిన తర్వాత కూడా అంటే చిన్నప్పటి నుంచి మా బ్లడ్లో ఏదైతే మా అమ్మ నూరిపోసినటువంటి సామాజిక బాధ్యత, మా గురువులు నేర్పిన సామాజిక బాధ్యత ఏదైతుందో అది నన్ను నిరంతరం ప్రశ్నిస్తున్నది.
ఓకే. ఓకే.
అనారోగ్యంలో ఉన్నప్పుడు కూడా నన్ను ప్రశ్నిస్తున్నది. నా చుట్టూ ఉన్న పరిస్థితులు ఇక్కడ ఏం బాగాలేవు, నా చుట్టూ ఉన్న పరిస్థితులు బాగాలేవు అనేటువంటి స్థితి నన్ను నిరంతరం ప్రశ్నకు గురి చేస్తున్నది.
ఓకే. ఓకే.
ఎట్లా నువ్వు అంటే నీ నీలో ఉన్నటువంటి ఒక ఉద్యమకారుడు, సామాజిక ఉద్యమకారుడు ఊరికే చూస్తూ ఈ పరిస్థితులను చూస్తూ ఉండిపోవడమేనా అనే ప్రశ్న నన్ను తొలుస్తున్నది ఇక్కడ కూడా.
అవును. ఓకే. ఓకే.
సరే, ఆరోగ్యపరంగా కుటుంబ సపోర్టుతోని, కొంతమంది మిత్రుల సపోర్టుతోని కొంత కోలుకున్న తర్వాత నేను నా సహచరి కలిసి మేము జీవనం చేస్తున్న సమయంలో గత అంటే ముఖ్యంగా ఇక్కడ నేను బయటికి రావడం కంటే ఒక సంవత్సరం బిఫోరు, దాదాపుగా సంవత్సరం రెండు సంవత్సరాల బిఫోరు తెలంగాణ ఏర్పడ్డది.
ఓకే. అవును.
తెలంగాణ ఏర్పడ్డ తర్వాత సరే తెలంగాణ ఉద్యమంలో కూడా తెలంగాణ ఉద్యమానికి ఒక రకంగా రాజకీయ పునాదులు వేయడంలో అప్పటి people's war party, Maoist party ఒక రాజకీయ పంతాను తెలంగాణ ఉద్యమానికి రూపొందించింది.
ఉంది కదా, తెలంగాణ డాక్యుమెంటే ఉంది కదా. అవును.
తెలంగాణకు ఒక డాక్యుమెంట్ రూపొందించింది.
అవును.
తెలంగాణ ఉద్యమం కోసం చాలా రకాల ప్రయత్నాలు అప్పటి మా అప్పటి పీపుల్స్ వార్ పార్టీ చేసింది చేసింది దానికి ఒక డాక్యుమెంట్ రూపొందించింది.
చేసింది. అవును.
అనేక ఉద్యమకారులను తయారు చేయడంలో కూడా దాని పాత్ర ఉన్నది.
ఉంది.
అయితే తెలంగాణ వస్తే, తెలంగాణ ఏర్పడితే ప్రాంతీయ అసమానతలు లేదా ప్రాంతాల వారీగా జరిగే దోపిడీ తగ్గడంతో పాటుగా తెలంగాణకి ఎంతో కొంత ఇక్కడ ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రం లభిస్తుంది, తర్వాత కొంత ప్రజాస్వామ్య అభివృద్ధి చెందుతుంది అనేటువంటి వాతావరణాన్ని ప్రజలంతా ఆశించే ఉవ్వెత్తున అప్పటి వరకు విప్లవోద్యమాలు ఇచ్చినటువంటి చైతన్యంతో ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి విప్లవ పార్టీలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో ప్రజలంతా ఉవ్వెత్తున పాల్గొన్నారు.
అవును. అవును. ఓకే.
అయితే నేను ఒక ఐదారు సంవత్సరాలు ఇటు అనారోగ్యాన్ని ఎదుర్కొంటూనే ఇక్కడ జరుగుతున్న రాజకీయ పరిణామాల్ని, పరిస్థితుల్ని గమనిస్తూ వస్తున్నాను.
Okay.
కానీ ఇక్కడ పరిస్థితులు ఏమీ బాగలేవు.
ఓకే.
ఎవరి నుంచి అయితే మనం ఇంతకు ముందు పోరాటాలు, త్యాగాల మూలంగా ఒక విముక్తిని సాధించినామని తెలంగాణ ప్రజానీకం ఒక స్వేచ్ఛను అనుభవిస్తున్నామని అనుకున్నామో, కానీ ప్రాంత ప్రాంతీయ దోపిడీకి వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో కూడా అంతే త్యాగాలు చేసి ప్రజలు పోరాటం చేసినారో ఆ పరిస్థితులు వీళ్ళకు అనుకూలమైనటువంటి ప్రజలకు అనుకూల విధంగా మారడం కాకుండా క్రమక్రమంగా ఇక్కడ మళ్ళీ ఒక డిక్టేటర్షిప్ అంటే ఒక నిరంకుశత్వం రాజ్యం వెళ్తున్న పరిస్థితులు తెలంగాణలో తెలంగాణలో దినదినం అభివృద్ధి చెందుతూ వస్తున్నాయి.
ఓకే. ఓకే. Okay.
వాటిని చూస్తున్నప్పుడు మరి ఈ ఇలాంటి పరిస్థితుల కోసం కాదు కదా మనం పోరాడింది, ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను భూపాలపల్లి జిల్లా వాసిని, ఇప్పటి భూపాల పాత వరంగల్ జిల్లా వాసిని, ఇప్పటి కొత్త జిల్లా అయితే భూపాలపల్లి జిల్లా వాసి, జయశంకర్ భూపాలపల్లి జిల్లా వాసిగా జయశంకర్ జిల్లాతో పాటుగా నేను ఇక్కడ హన్మకొండలో బ్రతుకుదెరువు కోసం హన్మకొండలో ఉంటున్న క్రమంలో నాకు వస్తూ పోతున్నప్పుడు, మా ఊరికి వస్తూ పోతున్నప్పుడు ఒక మూడు నాలుగు నియోజకవర్గాలు కలుస్తాయి.
ఓకే. అవును అవును భూపాలపల్లి. అవును, కలుస్తాయి.
ఇక్కడ నేనున్నది వర్ధన్నపేట నియోజకవర్గంలో ఉంటున్నా, పక్కన హన్మకొండ ఉంటుంది, ఆ తర్వాత పరకాల ఉంటుంది, ఆ తర్వాత భూపాల ఉంటుంది.
అవును, పరకాల వస్తే భూపాలపల్లి. అవును,
ఈ నాలుగు నియోజకవర్గాలు ప్రత్యక్షంగా ప్రయాణం చేస్తున్నప్పుడు నేను చూస్తున్నా అసలు ఎలాంటి పరిస్థితులు వచ్చినాయి అంటే మళ్ళీ ఒకనాటి పాతకాలపు రాజుల సంస్కృతి వచ్చిందా, ఫ్యూడల్ సిస్టమ్ వచ్చేసి ఒక్కొక్క దగ్గర ఎన్నికైనటువంటి ఒక ఎమ్మెల్యే లేదా ఒక లీడరు ఆ నియోజకవర్గానికి ఒక సామంత రాజు రాజును అని ప్రకటించుకొని పరిపాలన చేస్తున్న అలాంటి ఒక దౌర్భాగ్య పరిస్థితులు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి.
మళ్ళీ ఫ్యూడల్ <laughs> పరిస్థితి. ఓకే.
ప్రజలు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు మాతో చర్చిస్తున్నారు, అన్న ఈ పరిస్థితులు ఇట్లా మారిపోయి రోజు రోజుకు రోజు రోజుకు అసలు మేము స్వేచ్ఛగా ఏమి మాట్లాడలేని పరిస్థితులు తలెత్తుతున్నాయి అన్నప్పుడల్లా నాలో ఉన్నటువంటి ఉద్యమకారుడు నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నాడు. అంటే ఏ పరిస్థితుల కోసం మీరు పోరాడినరు, ఏ పరిస్థితుల కోసం మీరు త్యాగం చేసినారు, మళ్ళీ తిరిగి తిరిగి ఏ పరిస్థితి తలెత్తుతున్నాయి.
అవును. ఓకే.
కాబట్టి ఎక్కడో ఒక దగ్గర మళ్ళీ ఆ సామాజిక బాధ్యత ఏదైతే ఉందో నన్ను మళ్ళీ ప్రజాక్షేత్రంలో ఉండడం అవసరం అనేది నన్ను తట్టి లేపింది. కాబట్టి ఇక ఇప్పుడున్న అవకాశాల్లో మనం సాధారణ జీవితం గడుపుతున్నాము, ఇప్పుడున్న డెమోక్రసీలో ఈ డెమోక్రసీలోనే మనం బతకాల్సింది ఉన్నది.
ఓకే. ఓకే. అవును,
సరే, దీనిలో ఎన్ని లోపాలు ఉన్నా ఈ రాజ్యాంగపరమైనటువంటి విషయాల్లో కానీ బతకాల్సిన పరిస్థితి.
రాజుబడి పోయి బతకాల్సిన పరిస్థితే కదా. అవును
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలను వాడుకొనైనా, ఈ స్పేస్ను వాడుకొనైనా కూడా ప్రజాస్వామ్యంలో, ఈ డెమోక్రసీలో, ఈ ఇక్కడ ఉన్నటువంటి ఎలక్షన్ సిస్టంలో కూడా ఒక స్పేస్ను మనం తప్పనిసరిగా వాడుకోవడం ద్వారా ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల సమస్యల మీద మనం గొంతుగా, ప్రజా గొంతుకగా మారాలి అనేది నా నేను ఆలోచించుకొని నిర్ణయించుకున్నా.
అవును.
చాలామంది మిత్రులు కూడా ఆ విషయంలో నన్ను ప్రోత్సహించిండ్రు.
ఓకే.
ఎందుకంటే మీలాంటి వాళ్ళు నిస్వార్థంగా ప్రజల కోసం నిలబడేటువంటి నాయకులు లేదా అలాంటి గొంతు అవసరం అనేది ఫీల్ అయినరు.
అవును.
ప్రజల నుంచి కూడా అలాంటి డిమాండ్ ఉంది. కాబట్టి ఇక నేను ఈ ప్రజాక్షేత్రంలోకి రావాలనుకున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్లాట్ఫామ్స్లో ఏదో ఒక ప్లాట్ఫామ్లో మనం చేరి ఆ ప్లాట్ఫామ్ ద్వారా మాత్రమే పనిచేయగలం.
ఓకే. ఓకే, చేరాలి.
కాబట్టి ఆ ప్లాట్ఫామ్లో ఉన్న ఉన్న దాంట్లో ఇక్కడ ఉన్నటువంటి పార్టీల్లో కొంత ఇంటర్నల్ డెమోక్రసీ ఉండి మన అభిప్రాయాలను చెప్పగలిగేటువంటి అవకాశం ఉన్న పార్టీగా కానీ, రెండవది ఎట్ the same time కొత్తగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీని ఎందుకు ఎంచుకున్నాను అన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అప్పుడు రాహుల్ గాంధీ ఈ ఈ దేశంలో సామాజిక న్యాయం అనే ఎజెండాను చాలా బలంగా మనస్ఫూర్తిగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి సందర్భము.
అవును, స్వేచ్ఛ. ఓకే. ఓకే. ఓకే.
ఆయన దేశవ్యాప్తంగా కూడా భారత్ జోడో యాత్ర చేస్తున్నాడు. భారత్ జోడో యాత్ర ద్వారా మేము అంటే విద్వేషం స్థానంలో ప్రేమ పూలు పూయించాలనేటువంటి లక్ష్యం మేము పెట్టుకున్నాం అనేది ఆయన ప్రకటిస్తున్నాడు. ఆయన నిస్వార్థంగా నిజాయితీగా ముందుకు వస్తున్నాడని నేను నేను మనస్ఫూర్తిగా నమ్మిన కాబట్టి ఆయన నాయకత్వంలో పనిచేయాలని నిర్ణయించుకొని అట్లా ప్రజాక్షేత్రంలో రావడం కోసమే ఈ రాజకీయాన్ని ఎంచుకోవడం జరిగింది.
ఓకే. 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 కాంగ్రెస్ని అంటే అప్పుడు పరకాల టికెట్ ఏదో వస్తుంది మీకు అట్లా ప్రచారం జరిగింది.
అవును, ఆ పరకాల టికెట్ కోసము అప్పటికి కాంగ్రెస్ పార్టీలో నేను జాయిన్ కావాలని నిర్ణయం తీసుకున్న నాటికి అంటే అప్పటికి గత పది సంవత్సరాలుగా తెలంగాణ ఏర్పడిన తర్వాత పది సంవత్సరాల కాలంలో ఏదైతే ఆనాడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ఆ పార్టీకి సంబంధించిన నాయకత్వం ఒక నిరంకుశ వైఖరిని అమలు చేస్తున్న దానికి వ్యతిరేకంగా పోరాడాలని నిర్ణయం తీసుకున్నాం కాబట్టి దానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పోరాటంలో కాంగ్రెస్ పార్టీ ఒకటే డెమోక్రటిక్గా ఉంది అనేది నాను నేను నిర్ణయించుకున్న భావించిన కాబట్టి అందులో చేరాలని అనుకున్నాను.
సో ఓకే. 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 ఫీల్
అనుకున్న సందర్భంలో ఏంటంటే పరకాలలో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో రెండు సీట్లు బీసీలకు కేటాయించాలి అనేది ఒక నిర్ణయం తీసుకున్నది.
అవును. అవును.
ఏదైతే ఆ పార్టీ ప్లీనరీలో సిడబ్ల్యూసి సమావేశంలో తీసుకున్న నిర్ణయంలో భాగంగా ప్రతి పార్లమెంటు పరిధిలో ఒక రెండు సీట్లు బీసీలకు కేటాయించాలనేటువంటి నిర్ణయం ఉంది కాబట్టి ఆ నిర్ణయంలో భాగంగా పరకాలను బీసీలకు కేటాయించాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నదని తెలిసి అయితే మనం దానికి ఎలిజిబుల్, ఈ ప్రాంతంలో మనం పనిచేసినాము, ఈ ప్రాంతంలో ఉద్యమంలో పనిచేసినాము, త్యాగాలు చేసినాము, ఈ ప్రజల కోసం పోరాటం చేసినాము.
ఓకే.
ఈ ఒకప్పుడు భూపాలపల్లి కూడా పరకాలలో భాగంగానే ఉంది కాబట్టి కాబట్టి పరకాలకు మనం తప్పనిసరిగా ఎలిజిబుల్ అవుతాం కాబట్టి బీసీగా ఒక బీసీ బిడ్డగా నేను ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తిగా ఈ ప్రజలకు మనం పనిచేయొచ్చు అనేటువంటి నమ్మకంతో కాంగ్రెస్ పార్టీని నేను టికెట్ అడగడం జరిగింది.
అవును. అవునవును. అవును. ఓకే.
ఒక దశలో టికెట్ ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ కూడా చాలా సీరియస్గానే ఆలోచించి పైదాకా కూడా వెళ్ళింది.
ఓకే.
అది నిర్ణయం జరగాల్సిందే వాస్తవంగా.
ఓకే.
కానీ సరే, ఇక్కడ ఉండేటువంటి ఇక్కడ చాలా రకాలైనటువంటి ఈక్వేషన్స్ ఈక్వేషన్స్ చాలా ఉంటాయి కదా రాజకీయ సమీకరణాల్లో.
రాజకీయ సమీకరణాలు, ఈక్వేషన్స్.
ముఖ్యంగా అంటే దాని గురించి చెప్పుకోవాలంటే అంటే నాకున్న నేపథ్యమేమో అంటే మనకు డబ్బు లేదు, రెండవది ఇప్పుడు మనకు ఈ రాజ మన జనబలం తప్ప ధనబలం లేదు, అదొక ముఖ్యమైన కారణము.
అవును. జనబలం తప్ప ధనబలం లేదు. లేదు. ఓకే. ఫస్ట్ డ్రాబ్యాక్ అదే.
రెండవది ట్రా ఫస్ట్ డ్రాబ్యాక్ అది.
ఓకే.
రెండవ అంశం ఏంటిది అంటే సరే మనం ఇంతకుముందు ఏ రాజకీయాల్లో పనిచేసి ఎంత ఉద్యమ నేపథ్యం ఉన్నా ఈ రాజకీయాల్లోకి వచ్చినాక ఇక్కడ ఒక రాజకీయ గురువు మనకు అవసరం అవుతారు, గాడ్ ఫాదర్ అవసరం అవుతారు.
అవును. గాడ్ ఫాదర్ అవసరం. అవును.
మనం అప్పుడప్పుడే రాజకీయాలకి ఎంటర్ అయిన వెంటనే మనకు గాడ్ ఫాదర్స్ ఆశీస్సులు కూడా కావాలి.
ఓకే. కావాలి. అవును.
ఇవన్నీ చాలా సమీకరణాలకు సంబంధించిన అంశాలు ఉన్నాయి కాబట్టి ఇక అది మనకు ఎగిరిపోయింది మనకి.
దాంట్లో ఎగిరిపోయింది.